Victory in Jesus blood మినిస్ట్రీస్కి welcome. ఈరోజు మనము వాక్యము చదువుకుందాం. మొట్టమొదటిగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్ముడా, మీకు వందనాలు. గొప్ప దేవుడని ఘనమైన నామానికి కోట్ల కొద్ది స్తుతి. అయా నా తండ్రి, ముఖ్యంగా 2000 సంవత్సరాల క్రితం మా కొరకు కల్వరి సిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి లేచి మా పాపాల నిమిత్తము ప్రభా ప్రాయశ్చిత్తం నొందిన వాడిగా ఉన్నావు. అయా మరి మరొక్కసారి మరి ప్రభా మమ్మల్ని సిద్ధపరిచి అయ్యా మరి ప్రభా మీతో పాటు మమ్మల్ని తీసుకెళ్ళడానికి రాబోతున్న దేవుడా మీకు స్తుతి. అయా భూమి మీద మరి ప్రభా మీరు తప్ప మరొక దేవుడు లేడని మరి ప్రభా నీ వాక్యం సెలవిస్తుండగా తండ్రి మాకును అనేకులకు మరి ప్రభా మనోనేత్రము మరి ప్రభా తెరవమని బ్రతిమలాడుతూ అయా ఈ వాక్యము అయా నా తండ్రి మరి ప్రభా ముఖ్యంగా అనేకులకు మరి ప్రభా అయా నా తండ్రి వారి హృదయాలను మరి ప్రభా ఆకర్షించే విధంగా వారిని నీ వైపు త్రిప్పులాగున నీ కృప ద్వారా తీయమని యేసునామమున ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈరోజు వాక్యము సామెతలు 21వ అధ్యాయం మొదటి వచనం. సామెతలు 21వ అధ్యాయం మొదటి వచనం. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువల వలె ఉన్నది, ఆయన తన చిత్తవృత్తి చొప్పున దానిని త్రిప్పును. ఇక్కడ వాక్యం ఏమిటంటే, యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువ వలె ఉన్నది, ఆయన చిత్తవృత్తి చొప్పున ఆయన త్రిప్పును. దీని అర్థం ఏమిటంటే, మొట్టమొదటిగా మనము మినిస్టర్లు, రాజు అంటే minister, chief minister, prime minister, home minister, మంత్రులు రాజులు అంటే. సో ఈ లోకంలో ఉన్న రాజుల హృదయాలే దేవుని చేతిలో ఉన్నాయని ఈ భావము తెలియపరుస్తుంది, వాక్య భావం తెలియపరుస్తున్నాడు దేవుడు. సో ఇక్కడ రాజు దగ్గరికి ఒకవేళ ఇప్పుడున్న పరిస్థితులలో చీఫ్ మినిస్టర్ దగ్గరకు కానివ్వండి, ప్రైమ్ మినిస్టర్ దగ్గరకు కానివ్వండి, ఒకవేళ మనం వెళ్ళినట్లయితే రాజుల దగ్గరికి వెళితే రాజుల హృదయం అట వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ వాళ్ళ హృదయము వాళ్ళది కాదు, వాళ్ళ హృదయము దేవుని చేతిలో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనము చెప్పినట్లయితే పొలంలో మనము నీళ్లు పోసి ఇటు అటు మరలిస్తాం, కాలువలు పెట్టి ఈ ఈ ఈ గట్టు దగ్గరకు వెళ్ళాలి, అక్కడ దగ్గరికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలని ఒక 3-4 కాలువల నీళ్లు, చిన్న చిన్న కాలువలు మనం సెట్ చేస్తాం, ఒక రైతు సెట్ చేస్తాడు. సేమ్ అదే రకంగా ఆయనకు ఎక్కడ కావాలంటే ఆయన ఇష్టము, ఇక్కడ పండాల నీళ్ళు, ఇక్కడ చెట్లు పండాలంటే ఇక్కడ దిక్కు, ఇక్కడ ఈ పొలంలో పండాలంటే ఇక్కడ దిక్కు, అట్లా ఆయన రకరకాలుగా కొన్ని వేవ్స్ తయారు చేసి అక్కడ దారాలుగా, చిన్న దార పెద్ద దారాలుగా సెట్ చేస్తాడు. సో ఆ రైతుకు ఆయనకి ఎక్కడ అవసరం ఉందో అక్కడ చేస్తాడు. ఇప్పుడు రాజు హృదయం కూడా దేవుని చేతిలో ఉంటుందని ఈ వాక్యము సామెతలు 21వ అధ్యాయం మొదటి వచనంలో సెలవిస్తుంది. రాజు హృదయము దేవుని దగ్గర ఉన్నది. ఈరోజు క్రైస్తవమైన మనము, విశ్వాసులము మనము, దేవుడు మన రాజై ఉంటే మన హృదయంలో ఆయన వాళ్ళ హృదయాలను మనకు అనుకూలంగా పరచడానికి ఆయన ఈ వాక్య భావము సెలవిస్తున్నది. రాజు దగ్గరికి వెళితే పనులు జరుగుతాయి, కానీ దేవుడు నీకు తోడుగుంటే మనకు ఆ రకంగా మనకు జయ జీవితం వస్తుంది. ఎందుకంటే ఈ రాజు దగ్గరికి వెళ్తే ఆ రాజులకు మనం కనబడకపోవచ్చు. ఈ ముఖ్యమంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ, హోమ్ మినిస్టర్ కానీ, ఇంకా వేరే ఏ మంత్రులైనా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్తే ఒకవేళ వాళ్ళ కనుదృష్టిలోకి మనం కనబడకపోవచ్చు, కానీ పైనుంచి ఒక కనుదృష్టి నిత్యము మనల్ని పరిశీలిస్తుంది. ఆయన పేరే దేవుడు, ఆ దేవుడే యేసు ప్రభు అని బైబిల్ సెలవిస్తున్నది. సో ఆ ప్రకారం ప్రతిదినము దేవుని దగ్గరికి మనము వెళ్ళినట్లయితే దేవుని హృదయము మనపైన కుమ్మరింపబడుతుంది. ఆ రీతిగా లోకంలో ఉన్న మన ప్రభు మీ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలు రాజుల దగ్గరికి వెళ్తే ఆయన ఇష్టానుసారంగా, దేవుని ఇష్టానుసారంగా రాజు హృదయం మరలి నీ వైపు ఆయన అద్భుత రీతిగా కార్యాలు జరిగిస్తాడు. అందుకే ప్రతిదినము ప్రార్థన అనే గుమ్మంల దగ్గరికి వెళ్ళి మీరు మోకరించి పరిశుద్ధాత్మ దేవుణ్ణి కలుసుకొని ప్రతిదినము ఆయన ప్రార్థన విజ్ఞాపనల చేత ఆయన స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఆయనను కీర్తిస్తూ, ఆయన ఘనపరుస్తూ, ఆయన వాక్యానికి లోబడుతూ, వాక్యానుసారమైన జీవితంలో మీరు జీవిస్తూ దేవుడు ఆయన చేస్తున్న అద్భుతాల వైపు ధ్యానించినట్లయితే, దేవుడు చేసిన అద్భుత కార్యముల వైపు ఆయన వాక్యానుసారంగా జీవితంలో మనం జీవించినట్లయితే ఆయన హృదయము మన వైపు ఆల్రెడీ వచ్చేస్తుంది. ఆయన కనుదృష్టి మొత్తము మన పైన ఉంటుంది. మన పైన ఉన్నట్లయితే ఈ రాజులు కూడా మన వైపు ఆయన దృష్టి మరలుతుంది. సో ఈ వాగ్దానము అక్కడ సంపూర్ణమవుతుందని ఈ వాగ్దాన వచనము సెలవిస్తున్నది. సో ఈ దేవుడిచ్చిన ఈ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు. యెహోవా చేతిలో రాజు హృదయం నీటి కాలువలో ఉన్నది. మేము సొంతంగా రాజుల దగ్గరికి వెళ్తే మా ప్రయత్నాలు విఫలమవుతాయి ప్రభు. కానీ నీ దగ్గరికి వచ్చి మరి రాజుల దగ్గరికి వెళితే ప్రభువా, నీ హృదయము మా పైన కుమ్మరించి ప్రభు, మరి రాజు హృదయము నువ్వు హ్యాండ్ ఓవర్లోనికి తీసుకొని ప్రభు నీ ఆత్మ కార్యములను అయా బయలుపరుస్తావు, వారి తలాంతులను ఆశీర్వదిస్తావు, వారి ఆలోచనలను కొట్టివేసి నీ ఆలోచనలు మా పైన కుమ్మరిస్తావు. తండ్రి, నువ్వే కార్యములు చేయాలన్నా రాజు ద్వారా అయా మనిషి ద్వారా జరిగిస్తావు అని అయా అనేక వచనాలు ఉన్నాయి. మరి ఈ వచనము బేస్ చేసుకొని ప్రభా నీ అందు విశ్వాసంతో నమ్ముతోని మరి ప్రభా ప్రార్థన చేస్తున్నాను. తండ్రి, నీ పైన ఆనుకునే హృదయం మాకు దయచేయి. మా రాజువు నీవే, మా మంత్రివి నీవే, మా ఉన్నత శిఖరము నీవే అని దావీదు అంటున్నాడు. ఆ రీతిగా ప్రభా, నీ పైన కేంద్రీకరించుకునే మనసు మా అందరికీ దయచేయమని తండ్రి. ఈరోజు ఎంతమంది అయితే మరి ప్రభా ఈ ఛానల్ చూస్తున్నారు, ఎంతమంది అయితే మొట్టమొదటిగా సారి చూస్తున్నారు ప్రభా, వారందరితో మీరు మాట్లాడండి. యేసు ప్రభు దేవుడని ఎంతమంది అయితే తెలియదో తండ్రి, వారి హృదయంలో ఒప్పుకొనులాగున తండ్రి నీ కృప ద్వారాలు తీయండి. అయా మరి ప్రభు, వారి ప్రార్థనలో ఏకీభవిస్తుండగా తండ్రి వారికి రక్షణ మార్గంలో దయచేయండి. వారితో మీరు మాట్లాడండి. వారి పాపాలను నీ రక్తంలో కడగండి. అయా ఒప్పుకునే మనసును వారికి దయచేయండి. వారికి దేవుడుగా ఉండండి. అయా వారితో మీరు మాట్లాడండి. అయా వారికి రక్షణలోనికి తీసుకురండి. యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.